ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యానికి విగ్రహం కట్టడం పెద్ద దుమారం రేపుతా ఉంది. సో మీ అభిప్రాయం ఏంటి సార్ దానిపైన?
అంటే రెండు, ఒకటి నేను దాన్ని వివాదంలోకి వ్యక్తిగతంగా వెళ్ళదలుచుకోలేదు, కానీ నా అభిప్రాయం అన్నారు కనుక నా అభిప్రాయం ఏంటిదంటే, విగ్రహం పెట్టాలనుకున్నప్పుడు అందరి పట్ల ఒకే రకమైనటువంటి స్పష్టమైనటువంటి అభిప్రాయంతో ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఆంధ్ర ప్రాంతపు వాళ్ళవే పెట్టకూడదా? తెలంగాణ రాష్ట్రం వచ్చింది కనుక తెలంగాణ వాళ్ళవే పెట్టాలి, ఇది ఒక అభిప్రాయం, తెలంగాణ వాళ్ళవే పెట్టాలి.
హ్మ్.
రెండవది, పాడనందుకు పెట్టమంటున్నారా? ఆయనను రసమయి బాలకిషన్ జయ జయ హే తెలంగాణ పాట పాడమని అడిగాడు.
అవును.
అడిగితే ఆయన డబ్బులు తీసుకొని పాడను అని చెప్పి స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి అన్నందుకు ఆయనకు నచ్చలేదు, డబ్బులు తిరిగి ఇచ్చాడు అని బాలకిషన్ చెప్తున్నాడు. సో పాట పాడనందుకు పెట్టొద్దంటున్నామా, ఆంధ్ర ప్రాంతము నుంచి నెల్లూరు నుంచి వచ్చాడు కనుక పెట్టొద్దు అంటున్నాం? ఫస్ట్ ఈ క్లారిటీ లేదు.
క్లారిటీ.
కొందరు ఇదే అంటున్నారు, కొందరు ఇదే అంటున్నారు. ఇక్కడ లోతైనటువంటి చర్చ జరగాలి విగ్రహాలకు సంబంధించి అనేది నాకున్న వ్యక్తిగతమైన అభిప్రాయం. ఒకరి విగ్రహానికి ఒక కులం వాళ్ళు వాళ్ళ కులం అయితే ఓకే అంటున్నారు.
హ్మ్.
పొట్టి శ్రీరాములు విగ్రహం పెట్టడానికి ఇక్కడ కొందరికి ఇష్టం ఉంది, రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టడానికి ఒక కులానికి ఇష్టం ఉంది.
ఇష్టం. హ్మ్.
అట్లా చూసుకుంటూ వచ్చినప్పుడు కొన్ని కులాలకు కొన్ని విగ్రహాలు పెట్టడానికి అవి ఆంధ్ర ప్రాంతపు నాయకులైనా గాయకులైనా పర్వాలేదు అని అనుకునే వచ్చినప్పుడు ఈ మధ్య కాలంలో ఇంకొక మాట అన్నారు, పెడితే గిడితే జాషువా విగ్రహం పెట్టొచ్చు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఈ ధోరణి నాకెక్కడో కరెక్ట్గా లేదనిపిస్తుంది. అంటే ఉంటే అందరి పట్ల ఒకే అభిప్రాయం ఉండాలి.
హ్మ్.
ఒకే అభిప్రాయం ఉండకుండా కొందరి పట్ల మనం ద్వేషం, కొందరి పట్ల ప్రేమ కురిపించే పరిస్థితి ఉంటే అది కరెక్ట్ కాదనేది నేను అనుకుంటున్నాను.
హ్మ్.
అందువల్ల ఏంటిదంటే దీని మీద లోతైన చర్చ జరిగి స్థిరంగా దాని మీద మనం ఉండగలగాలి.
ఖచ్చితంగా.
మళ్ళీ
హ్మ్. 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 అయినా కళాకారుడికి ఓ- వాళ్ళు ఒక ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాదు కదా, మనం గౌరవించుకోవాల్సినటువంటి ఇది ఉంది అనేది ఇంకొందరి వాదన.
ఉంది, అది తెలంగాణ నుంచి కూడా వస్తుంది ఆ మాట.
అవును.
అయితే కళాకారుడికి ప్రాంతీయ భేదం ఉంటుందా ఉండదా అనేటువంటిది వ్యక్తిగతం.
వ్యక్తిగతం.
ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యంకు ఉందా లేదా అనేది అది ఇంకో చర్చ.
అవును.
బాలసుబ్రహ్మణ్యంకు ఉందా లేదా అంటే మరి పాట పాడమని అన్నప్పుడు ఆయనకి ఏమి లేకపోతే ఎందుకు పాడలేదు?
పాడతా పాడను అని అన- ఆ. ఎందుకు పాడలేదు? కరెక్ట్.
ఈ ప్రశ్న కూడా ఉంటుంది కదా, ఈ ప్రశ్న వేయాల్సిందే కదా.
అవును. అవునవును.
ఇప్పుడు నీకు ప్రాంతీయ బాధం లేదు, నువ్వు కేవలం గాయకుడివి, డబ్బులు ఇస్తే పాడతావు. పాడతా అన్నప్పుడు నువ్వు ఎందుకు పాడలే?
ఏ
మరి స్వరాష్ట్రమై ఉంటే నీకేంటి, నీకేం నష్టం?
అంతే కదా.
కాబట్టి నువ్వు పాడలేదంటే నీకు ప్రాంతీయ భేదం ఉన్నట్టా లేనట్టా?
ప్రాంతీయ అభిమానం చాలా ఉండుంటేనే కదా.
ప్రాంతీయ అభిమానం చాలా ఉంది. నేను చాలామందిని చూశాను, కళాకారులకు ఉన్నంత ప్రాంతీయ అభిమానం వేరే వాళ్ళకు కూడా ఉండదు.
వాళ్ళకి ఉండదు.
నేను చాలామంది చూశాను. గురజాడ అప్పారావును ఒప్పుకోలేదండి, గిడుగు రామ్మూర్తి పంతులను ఒప్పుకోలేదు.
అవును అవునవును.
రాజమండ్రి వాళ్ళు, ఈ వీళ్ళు ఉత్తరాంధ్ర వాళ్ళు, వీళ్ళు తీరాంధ్ర వాళ్ళు, కోస్తాంధ్ర వాళ్ళు. కోస్తాంధ్ర రచయితలు పండితులు గురజాడ అప్పారావును ఒప్పుకోలేదు. రాజమండ్రిలో సభ జరుగుతుంటే నువ్వు కూర్చో కూర్చో అని గట్టిగా అరిచారు. ఇవన్నీ ఏంటి?
ప్రాంతీయ అభిమానం.
ప్రాంతీయ అభిమానాలే కదా. మరి ప్రాంతీయ అభిమానం ఉండదు కళాకారులకు రచయితలకు అంటే ఎట్లా ఒప్పుకుంటారు?
బాలసుబ్రహ్మణ్యం ఆయన గొప్ప వ్యక్తి, గొప్ప అంటే నేను చెప్తున్నాను విగ్రహం గురించి అంటే Balasubrahmanyam is a great singer.
బాలసుబ్రహ్మణ్యం ఒక్కరికే కాదండి. Yes yes
అందులో అసలు అందులో మనకి ఎవరికి అభ్యంతరమే లేదు.
దాంట్లో ఏమి నిరభ్యంతరం, మేము వింటాము, అందరం వింటాము.
అవును, ఇప్పటికీ కూడా ఆయన లేకపోయినా ఆయన పాట రూపంలో సజీవంగానే ఉన్నారు మనందరి మధ్య.
అవును, తప్పకుండా ఉంటాడు. తప్ప ఇప్పుడు ఇంకొక మాట చెప్పవలసి వస్తే, ఆడ విగ్రహం పెట్టగానే బాలసుబ్రహ్మణ్యం గొప్ప గాయకుడు అయిపోడు.
అంతే కదా, కొత్తగా ఆయనకు వచ్చే ఆయన కిరీటంలో లేదు కదా.
కిరీటం ఏం లేదు, కిరీటం లేదు, ఖ్యాతి లేదు.
అవును, ఆల్రెడీ ఆయన
అనవసరమైన తన్లాటలో శుభలేఖ సుధాకర్ కావచ్చు, అది అనవసరంగా ఇక్కడ భావోద్వేగాలు రెచ్చగొట్టడంలో కారణం అవుతున్నారు వాళ్ళు.
రెచ్చగొట్టాడు. కరెక్ట్.
ఇది ఇక్కడ విగ్రహం పెట్టగానే బాలసుబ్రహ్మణ్యంకి ఏం ఒరుగుతుంది? బాలసుబ్రహ్మణ్యం అంతకుముందే మహాగాయకుడు, ఆయన భారతదేశపు గాయకుడు.
అవును అవును
ఆ మాటకొస్తే తెలుగు గాయకుడు కాదు, ఆయన ఇతర భాషలో కూడా పాడాడు.
కరెక్ట్.
హిందీలో కూడా అద్భుతమైన పాటలు పాడాడు. హిందీలో కూడా ఆయన పాటలు హిట్ అయ్యాయి.
అవును,
అయినప్పుడు ఆయనను పట్టుకొని ఏదో ఈ చిన్న ప్రాంతానికి రవీంద్ర భారతిలో పెడితే ఆయనకు వచ్చేదేంటి? రవీంద్ర భారతిలో పెట్టడం కోసం ఇంత యుద్ధం అవసరమా అంటే ఇవన్నీ నాకున్న అభిప్రాయం.
అవును. ఖండాంతరాలు దాటి ఖ్యాతి పొందినటువంటి ఒక వ్యక్తికి, యా ఆ వ్యక్తికి
ఖండాంతరాలు దాటి అమెరికాకు వెళ్ళి పాడొచ్చాడు. అమెరికాల దాకా వెళ్ళి పాడి వచ్చినటువంటి వాళ్లకు ఒక విగ్రహం ఈ ఇక్కడే పెట్టాలనే ఆ జిద్దు ఏంటి, ఆ పట్టింపు ఏంటిది? అవసరం లేదు కదా.
అనవసరంగా విద్వేషాలు రెచ్చగొట్టడం.
స్థానికులు ఒక మాట అంటున్నప్పుడు పెట్టడం వల్ల ఏం జరిగింది? బాలసుబ్రహ్మణ్యం తిట్టారు కొంతమంది ఇక్కడ, కొంతమంది తెలంగాణ వాళ్ళు మెచ్చుకున్నారు, కొంతమంది తెలిసి తెలియకుండా బాలసుబ్రహ్మణ్యం చాలా అన్నారు.
అవును,
ఆయన ఆత్మ నిజంగానే ఉంటే ఘోషిస్తుంది, నాకు విగ్రహం పెట్టకండి మహాప్రభ అనేవాడు ఆయన.
కరెక్ట్ సార్.
ఆయన ఉంటే పెట్టకండి, నన్ను ఇట్లా తిట్టించకండి, పెట్టి తిట్టించకండి, పెట్టకండి పెట్టి తిట్టించకండి మహాప్రభు అని చెప్పి బతిలాడేవాడు.
అవును, ఎందుకు అనవసరంగా. అవును, కరెక్ట్,
కాబట్టి ఆయన ఖ్యాతి ఖండాంతరాలు దాటిపోయినది, ఆయన ఖ్యాతి కాలాంతరాలు కూడా దాటింది. ఆ మాటకొస్తే ఇంకొక రెండు వందల సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాల వరకు ఆయన తిరుగులేదు.
ఎగ్జాక్ట్లీ, పర్ఫెక్ట్లీ.
ఘంటసాల లేరు, ఇవాళకి పాటలు ఉన్నాయి కదా, ఘంటసాల విగ్రహం పెడితేనే ఉందా?
అవును అవును అవును.
ఆ పాటలు వింటున్నాం కదా, అందరు హృదయంలోకి హత్తుకుంటున్నాం కదా. బాలసుబ్రహ్మణ్యం కూడా అంతే కదా. ఇక్కడ లతా మంగేష్కర్ బొమ్మ పెట్టకపోతే ఏమైంది? లతా మంగేష్కర్ పాటలు వింటలేమా?
కరెక్ట్
కాబట్టి ఇవి అసలు చర్చ విడిచిపెట్టేసి పక్కదారి పట్టించడం. వాళ్ళు పాటల రూపంలో సజీవంగా ఉంటారు, వాళ్ళు గాన రూపంలో సజీవంగా ఉంటారు.
కరెక్ట్
బాలమురళీకృష్ణ పాటలు వింటలేం మనం, కీర్తనలు వింటలేం.
కరెక్ట్ సార్. అవును,
అన్నమాచార్యను ఏ విగ్రహం పెట్టిండ్రని ఇవాళకి సజీవంగా ఉన్నాడు.
హ్మ్.
కాబట్టి ఇలాంటి ఒక లోతైనటువంటి తాత్వికమైనటువంటి ఆలోచనలు నాకు ఉన్నాయి.
హ్మ్.
దాని మీద సుదీర్ఘ చర్చ ఎప్పుడైనా చేయొచ్చు, కానీ అది ఆలోచించి నిర్ణయించాలి.
Correct sir. అవును.
చకచక మాటలంటే
ఒక సామెత కూడా ఉంది కదా సార్, జగమెరిగిన బ్రాహ్మణుడికి జంధ్యమేలా అన్నట్టు.
జన్యమేలా అని.
మొత్తం వీళ్ళంతా అందరికీ హ్మ్.
ఎస్ ఎస్ అంతే కదా, మీరు అన్నట్టు కరెక్ట్ మాట, ఆ కరెక్ట్ సామెత అది.
హ్మ్.
ఈ జంధ్యం అనే మాట కొంచెం అభ్యంతరకరంగా ఉంటే ఉండొచ్చు, కానీ కాలాంతరాలు దాటిన వాడికి, ఖండాంతరాలు దాటిన వాడికి విగ్రహాలు ఎలా?
హ్మ్. అంటే అది సామెతే కదా నానుడి. అవును. కొత్త హ్మ్. కరెక్ట్.
విగ్రహంలో ఏముంటుంది? విగ్రహం రేపు పడగొడితే పోతుంది, ఉంటే ఉంటుంది.
అవును.
కానీ ఆయన పాట, విగ్రహం ఉన్నా లేకపోయినా ఉండేది ఆయన పాట, ఆయన గొంతు, ఆయన స్వరం, ఆయన గానం.
ఆయన ఎప్పటికీ సజీవంగా ఉంటారు.
ఎస్, డెఫినెట్గా ఆయన ప్రాణవంతంగా ఉంటాడు.
నిజంగా. అవును. కరెక్ట్.
మనిషి భౌతికంగా మన ముందు కనబడవచ్చు, కనబడకపోవచ్చు, కానీ ఆయన స్వరం కాలాలు దాటి, ఋతువులు దాటి, ఖండాలు దాటి నిరంతరంగా అది వినిపిస్తూనే ఉంటుంది, మనం వింటానే ఉంటాం.
అవును. ఎగ్జాక్ట్‌లీ. Yes sir.